తిరుపతి జిల్లా బాకరపేట్ పిఎస్లో అర్ధరాత్రి హైడ్రామా. బాకరాపేట్ సమీపంలో ఓ రిసార్ట్లో బస చేసిన manchu manoj అర్ధరాత్రి రిసార్ట్కు వెళ్లిన బాకరాపేట్ పోలీసులు ఇక్కడ ఎందుకున్నారంటూ మనోజ్ను ప్రశ్నించిన ఎస్ఐ అరెస్టు చేయడానికి వచ్చారా అంటూ పోలీసులతో manchu manoj వాగ్దానానికి దిగాడు. పిఎస్ దగ్గరకు వెళ్లి manchu manoj నిరసన. మంచు కుటుంబంలో గొడవలు మరోసారి బయటపడినట్లు తెలుస్తుంది. గత 2 నెలలుగా సాగుతున్న ఈ కలహాలు హైదరాబాద్ నుంచి తిరుపతికి చేరాయి. తాజాగా తిరుపతి జిల్లా బాకరాపేటలో ప్రైవేట్ రిసార్ట్లో manchu manoj స్టే చేశారు. ఘాట్ రోడ్ ప్రైవేట్ రిసార్ట్ పరిసర ప్రాంతాల్లో అర్ధరాత్రి పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో మంచు మనోజ్ను పోలీసులు ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఘాట్ రోడ్ ప్రైవేట్ రిసార్ట్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు అర్ధరాత్రి గస్తీ చేస్తున్న సమయంలో ప్రైవేట్ బౌన్సర్లు ఉండటాన్ని చూసి వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విషయాన్ని మనోజ్కు సమాచారం ఇచ్చారు బౌన్సర్లు. దీంతో ఆయన రిసార్ట్ నుంచి పోలీస్ స్టేషన్కు వచ్చి నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారా, మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు తెలుసు, నన్ను అరెస్ట్ చేయండి అంటూ manchu manoj అన్నారు. దీంతో మేము అరెస్ట్ చేయడానికి రాలేదండి, రాత్రిపూట హైవే పైన ఘాట్ రోడ్ ప్రాంతాల్లో బౌన్సర్లు ఉండడంతో ఎవరు మీరు అన్న వివరాలు అడిగి తెలుసుకున్నాం అని బాకరాపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐ అన్నారు. ఈ క్రమంలోనే పిఎస్ దగ్గర మెట్లపై manchu manoj కూర్చున్నారు. తాను రిసార్ట్లో ఉంటే ఎందుకు వేధిస్తున్నారు, తన గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారంటూ manchu manoj పోలీసులను అడిగారు. అనంతరం సిఐ ఫోన్లో మాట్లాడారు.